శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 76వ సంచిక అక్టోబర్ 1953లోని రెండవ కథ జాతక కథలులోని పంచకళ్యాణి. జాతక కథల్లోని చాలా కథలు ఈ ఛానల్లో ఇప్పటివరకే చెప్పి ఉన్నాను. అవన్నీ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినని వాళ్ళుంటే వినేయండి. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పరిపాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఉత్తమ జాతి అశ్వంగా జన్మించాడు. అది రాజుగారి గుర్రాలలోకెల్లా ప్రధానమైన పంచకళ్యాణిగా ఎంచబడుతూ ఉండేది. అందుచేత దాని పోషణ, అలంకరణ ప్రత్యేకించి రాజటీవి ఉట్టిపడేటట్టు జరుపుతూ వచ్చారు. రాజుగారి గుర్రాలలో ముఖ్యమైన ఆ పంచకళ్యాణికి 3 ఏళ్ల నాటి ప్రశస్తమైన పాత ధాన్యాలతో ఆహారం తయారు చేసి పెట్టేవారు. దాని ఆహారం మామూలు అన్ని గుర్రాలకు మోస్తరుగా కాక 1000 మొహరీలు ఖరీదు చేసే ఒక బంగారు పల్లెంలో పెట్టేవారు. అది మసిలే శాల గుమగుమలాడుతూ పరిమళించేది. ఆ శాల చుట్టూతా ఆకర్షణీయమైన తెరలు వేలాడుతూ ఉండేవి. పైన బంగారు పువ్వులు చెమికీ వేసిన అందాల చాందిని కట్టబడి ఉంది. 4 గోడలకు సువాసనలు విరజిమ్మే రకరకాల పుష్పజాతులు అమర్చబడి ఉన్నాయి. రాత్రింబగళ్ళు ఆ శాల అగరవత్తుల ధూపంతో, సుగంధ ద్రవ్యాల పరిమళాలతో వెలిగిపోతూ ఉండేది. ఇటువంటి ఉత్తమమైన అశ్వంగల కాశీరాజును చూస్తే ఇరుగు పొరుగు సామంతరాజులెవ్వరూ అంతగా ఇష్టం ఉండేది కాదు. ఒకప్పుడు 7 సామంతరాజులు ఒకటిగా చేరి కాశీరాజుకిలా రాయబారం పంపించారు. మీ రాజ్యం మాకు ఒప్పగించినా సరే, లేకుంటే యుద్ధానికి తయారై వచ్చినా సరే అని. వెంటనే కాశీరాజు తన మంత్రులను సమావేశపరిచి సంగతి సందర్భాలు విప్పి చెప్పాడు. అందుకు మంత్రులు, మహారాజా, మీరు యుద్ధరంగానికి స్వయంగా వెళ్ళపని లేదు. మన సేనాని అయిన వీరవర్మను పంపిస్తే సరి, అతనే జయించుకు వస్తాడు. అటువంటి వాడే జయించలేకపోయినట్టయితే తర్వాత సంగతి అటుపైన ఆలోచిద్దాం అని సలహా ఇచ్చారు. అప్పుడు కాశీరాజు సేనాని పిలిపించి, ఓయి వీరవర్మ, మన మీదికి ఇప్పుడు 7 సామంతులు ఎదురు తిరిగి రాబోతున్నారు. ఆ 7గురిని జయించడం నీ వల్ల అవుతుందా అని అడిగాడు. మహాప్రభు, ఏలికకు ఎంతో ప్రియమైనటువంటి పంచకళ్యాణిని దయచేయిస్తిరంటే ఆ 7 రాజులనే కాదు, దేశమంతటినీ ఒక్క దెబ్బతో జయించుకురాగలను అని ధీమాగా పలికాడు వీరవర్మ. అందుకు రాజు సంతోషంతో సమ్మతిస్తూ తన పంచకళ్యాణిని తీసుకువెళ్ళి YUDDAM జయించుకురమ్మని సేనానిని పంపాడు. రాజు వద్ద సెలవు తీసుకున్న సేనాని వెంటనే పంచకళ్యాణిని తీసుకొని యుద్ధానికి సిద్ధమైనాడు. వీరవర్మ మెరుపులాగా కోట నుండి యువతల పడ్డాడు. ధైర్య సాహసాలతో పోరాడి మొదటి సామంతుని పట్టి బందీగా తీసుకున్నాడు.
మళ్ళీ యుద్ధరంగానికి వచ్చి రెండవ సామంతుని, మూడవ సామంతుని, అలాగే వరుసగా ఐదుగురు రాజులను బందీలుగా చేసుకున్నాడు. ఇంతవరకు జయించుకు వచ్చిన వీరవర్మ ఆరవ మకాముకు చేరుకొని ఆ రాజుతో తలపడి జయించేటంతలో అతని గుర్రానికి దెబ్బ తగిలి నెత్తురు బలబలమని ప్రవహింపసాగింది. వీరవర్మ పంచకళ్యాణిని ఒక ద్వారం వద్ద కట్టివేసి మరొక గుర్రాన్ని తీసుకొని యుద్ధానికి వెళ్దామని ఆలోచించాడు. ఈ ఆలోచనతో పంచకళ్యాణికి ఉన్న జీను, కళ్ళెము, తక్కిన సామాగ్రి విప్పబోయబోయాడు. అప్పుడు పంచకళ్యాణి రూపంతో ఉన్న బోధిసత్వుడు సేనాని చేస్తున్న పనిని కళ్ళు విప్పి చూశాడు. అయ్యో వీరుడా, ఎంత అమాయకుడవు! నాకు దెబ్బ తగిలిందనే గాని మరొక గుర్రాన్ని తయారు చేసుకుందామనుకుంటున్నావు. ఏడవ మకాము భేదించి ఏడవ సామంతరాజుని పట్టి ఇవ్వడం ఆ గుర్రానికి ఏం చేతనవుతుంది? అలా నమ్మి కొత్త గుర్రాన్ని తీసుకోవడంతో ఇంతవరకు నేను చేసిన పనంతా వ్యర్థమైపోతుందే. పైగా నువ్వు నిష్కారణంగా శత్రు చేతుల్లో పడి చచ్చిపోతావే. మన యజమాని అయిన కాశీరాజు అతి సులువుగా సామంతుల చేతుల్లో చిక్కుకొని పోతాడే. ఏడవ మకాము భేదించి ఏడవ సామంతరాజును జయించటం ఒక్క నా వల్లనే అవుతుంది గాని మరొక గుర్రానికి అలవి కాదని నీకు తెలియకపాయే కదా అని అనుకుని విచారించింది. అంతతో ఊరుకోలేదు. దెబ్బ తగిలి అలా పడిపోయి ఉన్న ఆ పంచకళ్యాణి వీరవర్మను దగ్గరికి పిలిచి ఇలా చెప్పింది. ఓయి శూరుడా వీరవర్మ, ఏడవ మకాము భేదించి ఏడవ శత్రురాజును పట్టగల గుర్రము నేను తప్ప మరొకటి లేదని తెలుసుకో. ఇంతవరకు నేను చేసిన పని వ్యర్థం కానీయకు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యం, సాహసం ఉండాలి. ఇందుకు తోడు ఆత్మవిశ్వాసం, గుండె నిబ్బరము అవసరమై ఉంది. కనుక నా మీద పూర్తి నమ్మకం కలిగి ఉండు. దెబ్బ తగిలినంత మాత్రాన నన్ను విడిచిపుచ్చకు. గాయం తగిలిన నా కాలికి కట్టుకట్టి బాగు చెయ్యి. ఓ సేనాని, నేను బాణపు దెబ్బలు తగిలి పడిపోయినప్పటికీ నన్ను మించిన అశ్వం మరొకట్లేదు. నన్ను వదిలివేయకు. నా మీద విశ్వాసముంచి నా కాలు బాగు చెయ్యి. మళ్ళీ నన్ను పూంచి యుద్ధరంగానికి బయలుదేరు అని అనేక విధాల బోధ చేసింది. తక్షణమే వీరవర్మ తన పంచకళ్యాణికి కట్టుకట్టి మళ్ళీ తయారు చేశాడు. దానిపైన ఎక్కి బయలుదేరేసరికి అది మెరుపులాగా మెరిసి చూస్తూ ఉండగా ఏడవ మకాం భేదించింది. వెంటనే వీరవర్మ ఏడవ సామంతుని కూడా బందీగా పట్టివేశాడు. వీరవర్మకే యుద్ధంలో విజయం కలిగింది. బందీలుగా పట్టుబడిన ఏడుగురు సామంతులను సైనికులు కాశీరాజు ఎదుట పెట్టారు. పంచకళ్యాణి రూపంలో ఉన్న బోధిసత్వుడు అక్కడికొచ్చాడు. వచ్చి రాజుతో, ప్రభూ, ఈ ఏడుగురు నీకు సాటి రాజులు.
వారిని హింసించటం తగదు. వారిని లాఘవపరచటం కూడా న్యాయం కాదు. నీకు తోచిన ఒక్క షరతు పెట్టి వారిని ఆ షరతుకు లోబరిచి వదిలివేయటమే సమంజసం. రాజా, ఉదారత కలిగి ఉండు, ధర్మబుద్ధితో న్యాయంగా రాజ్యం ఏలుకో అని బోధించగా భటులు వచ్చి GURRAM ఒంటిపైన ఉండే అలంకారాలన్నీ తీసివేశారు. తీస్తూ ఉండగానే పంచకళ్యాణి రూపంలో ఉన్న బోధిసత్వుడు పంచత్వం పొందాడు. తర్వాత కాశీరాజు ఆజ్ఞ ప్రకారం సమస్తమైన మర్యాదలతోనూ గుర్రానికి ఉత్తర క్రియలు జరిగినాయి. వీరవర్మకు గొప్ప గౌరవం జరిగింది. ఏడుగురు సామంతులను వారి వారి రాజ్యాలకు పంపివేశారు. నాటి నుండి కాశీరాజ్యంలో బోధిసత్వుని ఇష్టప్రకారం న్యాయసమ్మతంగా ధర్మయుతంగా పరిపాలన సాగుతూ వచ్చింది. ఇలాంటి మరెన్నో కథలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.